ఎన్నికలు దగ్గర పడుతుండడంతో తెలుగుదేశం, జనసేన పార్టీ వాటి అనుకూల సోషల్ మీడియా మరింత రెచ్చిపోతోంది. ఈ రెండు పార్టీల సోషల్ మీడియా కార్యకర్తలు, అనుకూలమైన వ్యక్తులు ఒక మహిళా జర్నలిస్టుని సైతం వ్యక్తిత్వ సహనానికి పాల్పడే స్థాయికి దిగజారారు. TV9 మహిళా జర్నలిస్టు హసీనాపై చేసిన ట్రోలింగ్స్ దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. సంక్రాంతి సందర్భంగా గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో TV9 ప్రత్యేక ప్రోగ్రాం చేసింది. ఇందులో భాగంగా సీనియర్ కరస్పాండెంట్ హసీనా తన విధి నిర్వహణలో భాగంగా కొడాలి నాని బైక్పై కొద్ది దూరం ప్రయాణిస్తుంది. ఆ ఒక్క సందర్భాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో ఆమెపై విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేశారు. మహిళా జర్నలిస్టు అన్న ఆలోచన లేకుండా హసీనాపై దారుణమైన అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి పైశాచికానందం పొందారు. ఒక రాజకీయ నాయకుడో లేక మరో వ్యక్తిగత ప్రోగ్రాం చేస్తున్నప్పుడు విధి నిర్వహణలో భాగంగా ఒక మహిళా జర్నలిస్టు బైక్పై ఎక్కితే నీచమైన కామెంట్లు చేస్తారా? అయినా ఇలాంటి కార్యక్రమాలు మీడియాలో కొత్తేం కాదు. అయినా జర్నలిస్ట్ అంటే సామాన్యుడి దగ్గర నుంచి సెలబ్రిటీ వరకు అందరితో సందర్భాన్ని బట్టి పనిచేస్తూ ఉంటారు. అంత మాత్రాన ఇలా నీచమైన ట్రాలింగ్కు దిగుతారా? ఒక మహిళా జర్నలిస్టు అన్న సంగతి మర్చిపోయి ఆమెపై వ్యక్తిత్వ హననానికి పాల్పడతారా? ప్రోగ్రాంలో భాగంగా అలా చేస్తే దాన్ని కూడా వక్రీకరించి ఆమెను మోరల్గా దెబ్బతీసేయాలని ప్రయత్నం చేయడం భావ్యమా? జర్నలిజంలో మహిళా సంఖ్య తగ్గుతున్న సమయంలో ఇలాంటి అసభ్యకరమైనటువంటి దుష్ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం? హసీనా ప్లేస్లో సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్ చేసిన వారి చెల్లెలో బంధువులో ఉంటే ఇలాగే చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి.